వర్గాల పైన దాడడం జరిగినాయి వాళ్ళ డ్రైవర్ ని గంజాయి మొత్తుల్లో చితకబాది కొట్టి చంపేసి దళిత డ్రైవర్ ని డోర్ డెలివరీ చేస్తారు అధ్యక్ష అధ్యక్ష ఇంతే కాదు అధ్యక్ష ఇంకా డాక్టర్ సుధాకర్ గారు నర్సీపట్నంలో ఏకంగా పీపీఏ కిట్లు అడిగినందుకు అతన్ని పిచ్చోడి చేశారు మాస్క్ అడిగారు అధ్యక్ష ఇంకో పక్కన అమర్నాథ్ గౌడ్ అధ్యక్ష ఊర్లో వాళ్ళ అక్కని అక్కడున్న కుర్రోలు వేధిస్తున్నారని పెద్దలకి వెళ్లి కంప్లైంట్ చేసినందుకు అధ్యక్ష అతను నోట్ బుక్ లో ఉన్న కాగితాలు చింపి అతని నోట్ లో కుక్కేసి పెట్రోల్ వేసి తగలబెట్టి చంపేశారు అధ్యక్ష అమర్నాథ్ గౌడ్ ని అన్ని మర్చిపోయారా సభ్యులు పరప్రసాదన అనే వ్యక్తి అతను ఏకంగా ఇసుక గురించి మాట్లాడినందుకు పోలీస్ స్టేషన్ లో గుండె కొట్టారు ఇంకా పొంగనూరులో వచ్చేసి ఏకంగా ఓం ప్రతాపన్న కుర్రోడ్ కల్తీ మద్యం గురించి మాట్లాడినందుకు రాత్రి రాత్రి చంపేశారు ఇంకా పక్కన సొంత బాబాని ఎలా చంపేశారో మీ అందరూ తెలిసిన విషయం అధ్యక్ష దాని జోలికి వెళ్ళట్లేదు ఇంకా నంద్యాల అధ్యక్ష అబ్దుల్ సలాం ఏం తప్పు చేయాల అక్కడ వైకాపా నాయకులు అతను దొంగ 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 అని చెప్పి చెప్పి వేధించి వేధించి ఇంకా సమాజంలో నేను తల్లెత్తుకుని తిరగలేను నేను నా కుటుంబ సభ్యులందరూ కలిసి గట్టుగా విషం తాగి చనిపోతున్నాము అని చెప్పి చనిపోయాడు అధ్యక్ష చనిపోయిన ఐదు ఆరు రోజుల తర్వాత వీడియో బయటకు వచ్చింది అధ్యక్ష అధ్యక్ష ఇస్లాం లో ఆత్మహత్య చేసుకుంటాం అనేది మహాపాపం అలాంటిది అబ్దుల్ సలాం చేసుకున్నాడు అంటే ఎంత బాధపడి ఉంటాడు ఎన్ని వేదపులు అయి అనేది దయచేసి గౌరవ సభ్యులందరూ ఆలోచించాలి అధ్యక్ష